ఏమండి, ఇప్పుడు మన రాష్ట్రంలో జరిగినటువంటి రెండు సంఘటనలు గురించి ప్రపంచవ్యాప్తంగా చర్చ జరుగుతుందండి. ఆ రెండేటో చెప్పమంటారా? ఒకటి విశాఖపట్నంలో యోగా డే, రెండు సత్తెనపల్లిలో జగన్ గారి పర్యటన. ఈ రెండే బాగా ట్రెండ్ అయిపోతూ ఉన్నాయి. ఆంధ్ర రాష్ట్రం కాదు, తెలంగాణ కాదు, భారతదేశం కాదు, ఇంకా చెప్పాలంటే ప్రపంచం మొత్తం మీద ఈ రెండు ఇన్సిడెంట్స్ గురించి ఒక పెద్ద చర్చకి దారితీసింది. ముందుగా యోగా డే గురించి మనం చెప్పుకుంటే, యోగా డే గిన్నిస్ రికార్డులోకి ఎక్కటం, ప్రధాని నరేంద్ర మోడీ వచ్చి స్వయంగా ఆ యోగా శిక్షణ కార్యక్రమంలో పాల్గొనటం, దాదాపుగా 5 లక్షల మంది జనం రికార్డు స్థాయిలో యోగా డేకి అటెండ్ అవటం, ప్రపంచం నలుమూలల విశాఖ నగరం గొప్పతనం, కీర్తి ప్రతిష్టలు తెలియజెప్పటం, ప్రపంచంలో ఉన్నటువంటి వ్యాపార దిగ్గజాల అందరి దృష్టి విశాఖ నగరాన్ని ఆకర్షించటం, విశాఖలో పెట్టుబడులు పెడితే బాగుంటుందనే ఆలోచన వాళ్ళు రావటం, ఈ విషయాల గురించి చంద్రబాబు నాయుడు గారి గురించి, చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి కృషి గురించి, యోగా డే గిన్నిస్ రికార్డు ఎక్కించి సక్సెస్ చేసినట్టు వైను గురించి ప్రపంచం అంతా కూడా గొప్పగా చర్చించుకుంటుంది. జాతీయ స్థాయి మీడియా కూడా చాలా గొప్ప వార్తలు రాస్తూ ఉన్నారు. కేవలం యోగా డే అంటే జూన్ 21కే పరిమితం కాదు. ఈ యోగా డే యొక్క ఫలాలు ఆంధ్ర రాష్ట్రం భవిష్యత్తులో నిండుగా అందుకోనుంది అని చెప్పేసి మరి జాతీయ మీడియా మొత్తం కోడే కోస్తూ ఉంది. ఇక్కడ చంద్రబాబు నాయుడు గారి యొక్క తెలివితేటలు, పరిపాలనా దక్షత, దూరదృష్టి ఇదంతా కూడా చాలా క్లియర్గా ఈ యోగా డే సందర్భంగా మనకు కనపడింది. మనకే కాదు, మనకి ఏదైతే కనపడిందో దాని గురించే ప్రపంచం మొత్తం చర్చించుకునే పరిస్థితి ఇప్పుడు కలిగింది. ఓకే, ఇదొకటి. ఇక రెండోది జగన్ గారిది సత్తెనపల్లి పర్యటన. ఇక్కడ నాగమునేశ్వరరావు, సారీ నాగమల్లేశ్వరరావు అనుకుంటాను అనే ఒక వ్యక్తి బెట్టింగ్ మాయలో పడిపోయి అప్పుల్లో కూలిపోయి పాప అతను ఆత్మహత్య చేసుకుంటే అతని విగ్రహాన్ని ఓపెనింగ్ ఇతనికి వెళ్ళినప్పుడు ఇక్కడ ఒక వ్యక్తి గంగమ్మ జాతరలో పొట్టేలు నరికినట్టు టీడీపీ వాళ్ళు నరికేస్తాను జపా జపా అని ఒక వ్యక్తి అంటూ ఉంటే ప్లకార్డు పట్టుకుని అతన్ని జగన్ సపోర్ట్ చేసాడు అంటే ఈ విషయం పెద్దగా వైరల్ అయిపోయిందండి.
ఏంటి అతను పొట్టేలు నరికేస్తా అంటున్నాడు తెలుగుదేశం పార్టీ నాయకుల్ని, కార్యకర్తల్ని. అన్నా నువ్వు అలా మాట్లాడకూడదు, మన ప్రజాస్వామ్యంలో ఉన్నావు అని చెప్పేసి ఇతను అంటం మానేసి అతనికి సపోర్టుగా మాట్లాడటం ఏంటి? ఇతను ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి అయినా అసలు ముఖ్యమంత్రి చేసాడా, ఈ 5 సంవత్సరాలు ఆంధ్ర రాష్ట్రాన్ని పరిపాలించాడా అని చెప్పేసి ప్రపంచం అంతా కూడా చర్చించుకుని ముక్కుని ఏలేసుకునే పరిస్థితి ఇక్కడ ఈ సంఘటన కలిగింది. ఏమంటే ఇది అయిపోయింది. ఇక ఇక్కడే జరిగింది ఇంకోటి ఏంటంటే, మొన్నటిదాకా ఇతను క్యాన్వాయ్లో ఏదో 4వ కారు 5వ కారు కింద పడి సింగయ్య అనే కార్యకర్త మృతి చెందాడు అని చెప్పి అన్నారు. నిన్ననే ఆ పోలీసులు పూర్తి ఎంక్వైరీ చేసి అవి సీసీ ఫుటేజీలు తీస్తే అది అక్కడ 4వ కారు 5వ కారు కాదు, స్వయంగా జగన్ కారు ఫ్రంట్ టైర్ కింద అతని మేడ పడి నలిగిపోయిందనే విషయం సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. దాన్ని పోలీసులు సమోటా దాన్ని తీసుకున్నారు. ఆ సీసీ ఫుటేజ్ని తీసుకుని మరి అవసరమైతే కేసు ఫైల్ చేయడానికి వాళ్ళు సిద్ధపడుతున్నట్టుగా వార్తలు వస్తూ ఉన్నాయి. సో ఇది గొప్పగా వైరల్ అయిపోయింది. ఒక విపక్ష నాయకుడు, అదే విపక్షానికి చెందినటువంటి కార్యకర్త నినాదాలు చేస్తూ ఉంటే పాపం అతని మీద ఆ వెహికల్ వెళ్ళిపోతూ ఉంటే కనీసం పట్టించుకోలేదు అంటే మరి ఇది కర్కశమైన చర్య కదా. దీని గురించి కూడా చర్చ జరిగిపోతుంది. చూసారా, జరిగిన సంఘటనలు రాష్ట్రంలో 2. ఒకటి యోగా డే, 2 విపక్ష నాయకుడు సత్తెనపల్లి పర్యటన. ఈ రెండు సంఘటనలు ఎలా చర్చకి దారితీసిందని మనం చూస్తూ ఉంటే, యోగా డే గురించి ఆంధ్ర రాష్ట్ర ఖ్యాతి కీర్తి మరింతగా పెరిగితే, మరి ఇక్కడ జరిగినటువంటి ఈ సంఘటన ఒక విపక్ష నాయకుడు రప్ప రప్ప అంటూ ఒక మాస్ డైలాగ్ని ఒక వ్యక్తి ఏదో తెలిసి తెలియక చెప్తూ ఉంటే సపోర్టు చేయటం, తను ఎంతో అభిమానించే సింగే అనే కార్యకర్త తన వాహనం కిందే పడిపోయి నుజ్జు నుజ్జు అయిపోతుంటే కనీసం పట్టించుకోకపోవటం, ఇదే ఈ నాగమల్లేశ్వరరావు అనే వ్యక్తి చనిపోయి ఏడాది అయిన తర్వాత పరామర్శకి ఇతను రావటం. సో ఈ రెండు వేరువేరు సంఘటనల గురించి వేరు వేరు టాక్లు, ఒకటి పాజిటివ్ టాక్, ఒకటి నెగిటివ్ టాక్. ఇక్కడ చాలు నాయకులు ఏంటి అనేది మనం మన రాష్ట్రానికి ఎటువంటి నాయకులు ఉన్నారో, మన రాష్ట్రంలో అధికారంలో ఎటువంటి నాయకుడు ఉన్నాడు, విపక్షంలో ఎటువంటి నాయకుడు ఉన్నాడు, వీళ్ళ వల్ల ఆంధ్ర రాష్ట్ర ఖ్యాతి ఎలాగ పెరుగుతుంది అనేది మనం అర్థం చేసుకోవడానికి ఈ రెండు సంఘటనలు మనకు చాలు కదండి. Thank you.